హలో గైస్ వెల్కమ్ టు మై ఛానల్ లర్న్ జర్మన్ ఇన్ తెలుగు నేను మీ కిరణ్ తిరువేది ఎవరైనా మన ఛానల్ని ఫస్ట్ టైం విజిట్ చేసినట్టయితే ప్లీజ్ వాచ్ ప్రీవియస్ వీడియోస్ ఒకసారి కంటెంట్ చూడండి మీకు కానీ నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ షేర్ అండ్ సబ్స్క్రైబ్ ఛానల్ ఓకే లెట్స్కి ఇన్క్లూడ్ దిస్ వీడియో లో స్కెట్స్ ఇవాళ మనము జర్మన్లో వే డు యూ కమ్ ఫ్రమ్ వే డు యూ లీవ్ మీరు ఎక్కడి నుంచి వచ్చారు మీరు ఎక్కడ నివసిస్తున్నారు ఓకే వాట్ ఆర్ యు బై ప్రొఫెషన్ మీరేం చేస్తారు ఇవన్నీ జర్మన్లో నేర్చుకుందాం ఓకే ప్లీజ్ లుక్ ఇన్ ది ద స్క్రీన్ ఓహెర్ కొమెన్జీ ఓహెర్ కొమెన్జి అంటే ఫ్రమ్ వేర్ అని అర్థం వర్మెన్జీ వేర్ డు యూ కమ్ ఫ్రమ్ లిటర్లో చెప్పాలంటే వేర్ ఆర్ యూ బేస్డ్ అవుట్ ఆఫ్ ఎక్కడి నుంచి మీరు ఏ కంట్రీ నుంచి అని ఓకే ఏ కంట్రీ యూఎస్ఆర్ యూకే రష్యా ప్లీజ్ రిపీట్ ఆఫ్టర్ మీ ఓ హెర్ కోమెన్జీ దానికి మనము ఇలా ఆన్సర్ చేయాలి ఇస్ కోమే అవుస్ ఇండియన్ ఇస్ కోమే అవుస్ ఇండియన్ ప్లీజ్ రిపీట్ ఆఫ్టర్ మీ ఇండియన్ I N D I E N ఐ ఎక్కడొచ్చినా E N పలకాలి ఇండియన్ ఇస్ కోమే అవుస్ ఇండియన్ వహర్ కమన్జీ మీరు చెప్పండి పురుష ఇసుకో మే హౌస్ జపాన్ ఇసుకో మే హౌస్ చీనా ఇసుకోమే హౌస్ ఇండియన్ ఓకే ఓహెర్ కొమెన్జీ జీ అని ఇప్పుడు వాళ్ళ కానీ మన మధ్య రెస్పెక్ట్ ఫామ్ అనమాట ఎల్డర్స్కి సుపీరియర్స్కి మనకంటే సీనియర్స్కి స్ట్రేంజర్స్కి వాళ్ళందరికీ ఒహెర్ కొమెన్ జీ అని అడుగుతాం ఓకే అదే ఇన్ఫార్మల్ అడగాలనుకోండి ఫ్రెండ్స్ కోసం అప్పుడు కమ్స్ అనేది నువ్వు ఫ్రెండ్స్ కి వాడతాం ఒరే కొడతాం కొడుతుంటావో వాళ్ళకి మాత్రం వాడతాం దీన్ని ఓకే రిపీట్ ఆఫ్టర్ మీ ओहेर कमु वेर डू यू कम फ्रम ओहेर मीन फ्रम वेर आंसर इश्को इंडिया नैक्स्ट वो वोन जी वो वोन जी वोन अं स्टे वो अंटे वेर ओ वोन जी अंटे वेर्टे అంటే మీరు మీరు ఎక్కడ నివసిస్తున్నారు అని అర్థం ఓ ఓనన్ జీటోరు హైదరాబాద్ ఐస్ టైన్ హైదరాబాద్ డూ యూ స్టే చెప్పండి ఇష్ ఓనే ఇన్ అమలాపురం ఇష్ ఓనే ఇన్ విజయవాడ ఇష్ ఓనే ఇన్ గుంటూరు ఇష్ ఓనే ఇన్ కర్నూల్ ఇష్ ఓనే ఇన్ అనంతపురం అన్ని కవర్ చేసి నేను ప్లేసెస్ ఇక్కడ నుంచి అన్ని ప్లేసెస్ నుంచి చూస్తున్నారని నేను అనుకుంటున్నాను అందుకే అన్ని ప్లేసెస్ చెప్పాను ఓకే సో చెప్పండి ఓ ఓనన్జీ ఇష్ ఓనే ఇన్ డా మీ ప్లేస్ పెట్టుకోండి ఓకే అదే ఫ్రెండ్స్ కనుకో ఎలా అడగాలి ఓ వాన్స్ డూ ఫెమిలియర్ పీపుల్కి అయితే ఓ వాన్స్ డూ లేదంటే ఎవరైనా చిన్నపిల్లలు ఉన్నారనుకో ఓకే సుపీరియర్ కాకుండా చిన్న వాళ్ళు ఎవరైనా ఉంటే వాళ్ళని ఓ వాన్స్ డూ వే డూ యూ స్టే Ich wohne in mi place, so und so. Clear? Was sind sie von der Ruf? Was ante wat? Sind ante r? Sie ante u? and ante by? Vini wallu fawen balkter, so von. and von ante by. Beruf. బెర్రూఫ్ అంటే ప్రొఫెషన్ కెరియర్ నీ జాబ్ ఏంటని ఓకే బెర్రూఫ్ రిపీట్ ఆఫ్టర్ మీ బెర్రూఫ్ వాస్ జిన్ జీ ఫన్ బెర్రూఫ్ రిపీట్ ఆఫ్టర్ మీ వాస్ జిన్ జీ ఫోన్ బెర్రూఫ్ కొంచెం ఫాస్ట్గా చెప్పండి ఫాస్ జిన్ జీ ఫన్ బెర్రూఫ్ వాట్ ఆర్ యూ బై ప్రొఫెషన్ మీకేం జాబ్ లేదు మీరు స్టూడెంట్ అనుకోండి ఇషాబా ఖైలన్ బెర్రూఫ్ ఖైలండ్ బెర్రూఫ్ అంటే నో జాబ్ కైమన్ బెర్రూఫ్ ఇష్ బిన్ స్టూడెంట్ ఐ ఆమ్ స్టూడెంట్ ఇష్ బిన్ స్టూడెంట్ అంకు ఏం చేస్తూ మీరు ఆల్రెడీ వర్క్ చేస్తున్నారు ఇంజనీర్ అనుకోండి ఇష్ బిన్ ఇంజినీర్ ఇష్ ఇంజనీయర్ ఇన్ ఇష్ బిన్ ఎంటవిక్యులర్ ఎంటవిక్యులర్ అంటే డెవలపర్ ఇష్ బిన్ కుండం డరాటర్ కస్టమర్ అడ్వైజర్ ఇష్ బిన్ టీమ్ లైటర్ టీమ్ లైటర్ అంటే టీమ్ లీడ్ ఓకే ఇష్ బిన్ పెట్టేసుకోండి మీ టైటిల్ స్టూడెంట్ వాజిల్ జీఫన్ బెరూఫ్ చెప్పండి ఇష్బిన్ కామెంట్లో రాయండి ఇష్బిన్ సో అండ్ సో ఓకే జవాబు లేకపోతే ఇషాబైలన్ బెరూఫ్ చెప్పండి ఒకసారి ఇషాబా ఖైలన్ బెర్రూఫ్ ఇష్ హాబిన్ బెరూఫ్ ఇష్బిన్ స్టూడెంట్ ఆల్ రైట్ అర్థమైందా గైస్ ఈ క్లాస్ హోప్ఫుల్లీ అర్థమైందని అనుకుంటున్నాను సో ప్లీజ్ లైక్ షేర్ అండ్ సబ్స్క్రైబ్ దిస్ ఛానల్ ఈ వీడియోస్ని ఇంకొంతమందికి షేర్ చేయండి వాళ్ళు కూడా జర్మన్ నేర్చుకోనికి ఉపయోగపడుతుంది ఓకే థ్యాంక్ యూ సో మచ్ ఫర్ యర్ టర్మ్ విల్ మీట్ ఇన్ ద నెక్స్ట్ క్లాస్ ఇస్ ఇన్ thank you